పై బీజేపీ ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ రహమత్ నగర్ డివిజన్లో బండి సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. M L A Maganti Gopinath, corporator C N Reddy, స్థానిక మహిళలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇచ్చి ఇప్పుడు దాదాపు ఐదు ప్లేసుల్లో ఇప్పుడు కాన్స్టిట్యూన్సీలో చేసాం. ఇవాళ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి షేక్పేటలో దాదాపు రెండు వేల మందితో ధర్నా చేస్తాం. ఓన్లీ మహిళలు రెండు వేల మందితో ధర్నా చేస్తున్నాం. మేము ధర్నా చేసి మేము ఈ విధంగా లీగల్గానే పోతాం. కానీ ఇల్లీగల్గా పోవాలంటే రెండు నిమిషాలు నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళవు, బయటకు వస్తావా ఇంట్లోకి వెళ్ళి? ఇల్లీగల్ చేయాలంటే మేము చేయగలుగుతాం, కానీ అది వద్దు, ప్రజలు ఒప్పుకోరు. ప్రజలు ఏంటంటే ఇప్పుడు మొత్తం హైదరాబాద్ సిటీ ఇండియాలో నెంబర్ వన్ సిటీ కాబోతుంది. నెంబర్ వన్ సిటీని డిస్టర్బ్ చేయకూడదు మనం. ఆ ఉద్దేశంతో అందరూ కూడా కామ్గా ఉన్నారు, అంతే తప్పితే ఈడు బోడి ఈ సంజయ్ బండి సంజయ్ అట్లా మాట్లాడకూడదు. ఆయన స్టేట్ ప్రెసిడెంట్, ఆయనకు వార్నింగ్ ఇస్తున్నాం మేము, తప్పు అది, నువ్వు అట్లా చేయొద్దు, లేడీస్ గురించి అట్లా మాట్లాడొద్దు అని చెప్పేసి.